ఇగో నిన్నటికి సంబంధించిన నిన్న 17వ తారీఖుకు సంబంధించినటువంటి వార్త ఉంది. ఫస్ట్, సాయుధ పోరాటమే స్ఫూర్తి, దానితోనే బానిస సంఖ్యలు తెంచాం. 10 ఏళ్లు నియంత పాలనలో మగ్గిన రాష్ట్రం విముక్తి కల్పిస్తానని గజ్వేల్ వేదికగా మాటిచ్చా. గతేడాది డిసెంబర్ 3వ తేదీన అది సాకారమైంది. నిజాంనే మట్టి కరిపించిన చరిత్ర తెలంగాణది. ప్రభుత్వ ఆలోచన ఆచరణలో ప్రజాకోణం. నేను ఫామ్ హౌస్ సీఎంను కాను, పనిచేసే సీఎంను. గత పాలనలో ఆర్థిక వ్యవస్థ కుక్కలు చింపిన విస్తరి. ప్రతి నెల 6,500 కోట్ల అప్పు, వడ్డీ పేమెంట్ ప్రజాపాలన దినోత్సవంలో సీఎం రేవంత్ అంటూ చూసిండ్రా. ప్రతి నెల 6,500 కోట్ల అప్పు అయితా ఉందట. ప్రతి నెల 6,500 కోట్లు అంటే దగ్గర దగ్గర ఇలా 9 నెలలు అంటే మరి మొదటి నెల చేసిరా లేదా తెలియదు కానీ 8 నెలలు లెక్కేసుకున్నా కూడా ఇప్పటికీ దగ్గర దగ్గర ఒక 60,000 కోట్ల రూపాయలు అప్పు జరిగిపోయింది. వాళ్ళు చెప్పినటువంటి లెక్క ప్రకారము ఒక 60 నుంచి 65,000 కోట్ల రూపాయలు అప్పు చేసేసిండ్రు. మరి ఈ అప్పు ఇంకా పెరుగుకుంటానే పోతుంది. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు kcr ని ఏమన్నారంటే, ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చినావు, అందుకోసమే నువ్వు పనికిరావు ఈ రాష్ట్రానికి అని చెప్పి ఆయన పక్కకు పెట్టిన తర్వాత ఇలా రేవంత్ రెడ్డిని తెచ్చుకుంటే ఈయన కూడా అదే చెప్పిండు, ఇలా ఖాళీ కుండలే ఉన్నాయి, లంక బిందెలు ఉంటాయి అనుకున్నా ఏం లేవు అని చెప్పి ఇప్పుడు తను కూడా అప్పులు చేస్తా ఉన్నాడు. అంటే సంవత్సరానికి 1 లక్ష కోట్ల అప్పు చేసే పరిస్థితి ఇప్పుడు ఉంటే మళ్ళా ఇంకొక 5 లక్షల కోట్ల అప్పు అనేది తప్పది. మన నెత్తి మీద ఆల్రెడీ 2-3 లక్షల రూపాయలు ప్రతి తలకాయ మీద ఉన్నది. ఇక ఈయన కూడా చేసిన అప్పు కలిపితే మనకు ఒక 5-6 లక్షల రూపాయలు అయిపోతుంది ఒక్కొక్క తలకాయ మీద. ఇవాళ పుట్టిన పాప నుంచి మొదలు పెడితే రేపో మాపో పోయే పండు ముసలి దాకా అందరి నెత్తి మీద మనిషికి ఒక 4-5 లక్షల రూపాయల అప్పు మిగలడం ఖాయం ఇప్పుడున్నటువంటి పరిస్థితులు. దీంతో పాటు వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే మాత్రం ఇంకా ఎన్ని కావాలనేది మనం ఊహించుకోవచ్చు. అయితే నిన్న జరిగినటువంటి ఆ మీటింగ్ లో ఆయన చెప్పినటువంటి ఈ సందర్భం, ఇక హైడ్రా ఆగదు, ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ఈ వ్యవస్థకు రాజకీయ కోణం స్వార్థం లేదు, ప్రజలు సహకరించాలి. సీఎం రేవంత్ విలీనంపై మాట్లాడే హక్కు bjpకి లేదు, 10 ఏళ్లు తెలంగాణను పట్టించుకొని kcr అంటూ టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్తా ఉన్నాడు. తెలంగాణ సాయుధ పోరాటమే తమకు స్ఫూర్తి అని cm revanth reddy అన్నారు అంటూ ఇక ఇది హైడ్రాకు సంబంధించినటువంటి వార్త. ఒక్కసారి